అందరికీ నమస్కారం. నేను తరుణ్. మీరంతా మా TARUN CHANTI ఛానల్కి స్వాగతం. మీరు కూడా మిర్చి తోటలో కలుపు సమస్య ఎదుర్కొంటున్నారా? కలుపు వల్ల మిర్చి మొక్క పెరుగుదల తగ్గిపోతుంది, సేమ్ దిగుబడి కూడా తగ్గిపోతుంది, నీరు మరియు ఎరువులు ఎక్కువగా వృధా అవుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో సింపుల్ టెక్నిక్ ద్వారా ఒక 90% వరకు కలుపును ఎలా నివారించాలో చెబుతాను. పూర్తి వీడియో చూడండి. కలుపు వల్ల నష్టం: పంట పోషకాలు తగ్గిపోతాయి. మిర్చి కంటే కలుపు బలంగా తయారవుతుంది, అంటే బలంగా పెరుగుతుంది. ఈ పిచ్చి గడ్డి వల్ల కీటకాలు కూడా వస్తాయి, తెగుళ్ళు మరియు పురుగులు కూడా ఎక్కువగా వస్తాయి. నీరు మరియు ఎరువులు కలుపుకే ఎక్కువ శాతం పోతాయి. అసలు మొక్కలు బలంగా కూడా పెరగవు. అధిక పెట్టుబడి ఖర్చు అవుతుంది. చేతికి ఇస్తే కూలీ ఖర్చు పెరుగుతుంది. కాబట్టి మనం ఈ కలుపు సమస్యకు తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రభావం ఉన్న పరిష్కారాలు చూడాలి. Example, hand weeding, tractor cultivation, inter cropping, అంటే ఒక సాల్లో రెండు వైపులు మొక్కలు వేసుకోవాలి. వీడియోలో చూపిన విధంగా అటు నుంచి ఇటు నుంచి. కొన్ని ఆర్గానిక్ పద్ధతులు: మల్చింగ్, గడ్డి లేదా ప్లాస్టిక్ షీట్ను నేలను కప్పడం, జీవామృతం మరియు వర్మి కంపోస్ట్ వాడడం, నేల ఫర్టిలిటీ పెరిగి కలుపును పెరుగుదల తగ్గిస్తుంది. నీమ్ కేక్, క్యాస్ట్రాల్ కేక్ వాడితే కలుపును నియంత్రించవచ్చు. హెర్బిసైడ్లు, కెమికల్ వీడ్ కంట్రోల్. కలుపు మొక్క మొలకెత్తే ముందు, కలుపు మొక్క మొలకెత్తిన తర్వాత కొన్ని మందులు దొరుకుతాయి. అవి మన నియర్లో ఉన్న గ్రోమోర్ షాప్లో అటువంటివి దొరుకుతాయి. అవి వాడవచ్చు. మొక్క దశను బట్టి ఆ మందులు దొరుకుతాయి. ఈ మందులను పొలం పరిస్థితిని బట్టి వాడాలి. వాడేటప్పుడు మిర్చి మొక్కకు తాకకుండా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మీ పొలంని బట్టి సరైన పద్ధతి ఎంచుకోండి. ఆర్గానిక్ పద్ధతులతో కలుపుని తగ్గించండి.
తదుపరి ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద మీ కామెంట్స్లో కామెంట్ చేయండి. మాకు కలుపు సమస్య ఎక్కువైనందువలన నేను కలుపులకు కూలీలను పెట్టుకున్నాను. సో ముందుగా నాకు తెలియకపోవడం, నేను ఖర్చుల పాలవ్వడం జరిగింది. సో మీరు కూడా నాలాగా ఇబ్బంది పడకుండా మంచిగా ఆర్గానిక్ వ్యవసాయం చేయండి మరియు ఆరోగ్యంగా ఉండండి. నేను కలిచిన కలుపును ఎత్తడం జరుగుతుంది. మీరు చూస్తున్న వీడియోలో ట్రప్పుల ట్రప్పు గడ్డి వెళ్తుంది. సో దానికి కారణం మనమే. సో మీరు కూడా కలుపు ముందు దశని చూసి కలుపుని నివారించండి. మరియు మనం 20-20 ఒక యూరియా సంచిని వేస్తూ ఉండాలి క్రమం తప్పకుండా. అది మన మొక్కలకు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది, చాలా వరకు సహాయపడుతుందని అనవచ్చు. ఇవి మిర్చి తోటలో కలుపును పూర్తిగా నియంత్రించటానికి మేలు చేకూర్చే పద్ధతుల గురించి ఉపయోగకరంగా అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ Tarun Chantiని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం.